హలో అండి అందరికీ. ఈరోజైతే క్యాబేజీ శనగపప్పు curry అయితే ఎలా చేసేయాలో చూసేయండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. తప్పకుండా ట్రై చేయండి రెసిపీ అయితే. అలాగే ముందుగా ఎవరైనా కొత్తగా వీడియో చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. దీనికోసం ముందుగా అయితే స్టవ్ పై కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోండి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఆనియన్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఫ్రై కానివ్వండి. బాగా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయితే అవసరం లేదండి. ఇది శనగపప్పు పోసి వండుకుంటాం కదా, కొంచెం మెత్తబడితే చాలండి. చూడండి, ఉల్లిపాయలు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే ఇలా నూనెలో ఫ్రై కానివ్వండి. ఫ్రై అయిన తర్వాత చూడండి, ఉల్లిపాయలు అయితే మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడైతే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను అయితే ఇలా కట్ చేసుకొని అయితే వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలుపుకోండి. చాలా సింపుల్ కర్రీ అండి, చాలా బాగుంటుంది క్యాబేజీ శనగపప్పు curry. ఇలా చేస్తే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక కరివేపాకు అయితే వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత దాన్ని కూడా మంచిగా ఇలా పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసి అయితే కలుపుకోండి. అందులోని పచ్చివాసన పోయిన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పసుపు వేసుకున్న తర్వాత ఇలా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే శనగపప్పు వేసుకుంటున్నానండి. ఇదైతే ఒక చిన్న కప్పు శనగపప్పు అండి. దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది, బాగుంటుంది కర్రీ టేస్ట్ కూడా. అందుకే అయితే నానబెట్టుకోవాలండి. చూడండి, పప్పు వేసుకున్న తర్వాత కలుపుకొని అది కూడా కొంచెం వేగనివ్వాలండి ఆయిల్లో. అందుకే మూత పెట్టుకొని అయితే వేయించుకున్నాను. చూడండి, పప్పు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి అయితే సన్నగా తురుముకున్న క్యాబేజీని అయితే వేసుకోండి. ఈ క్యాబేజీని అయితే నేనైతే హాట్ వాటర్లో వేసానండి. కొంచెం స్మెల్ రాదు, మళ్ళీ ఏమైనా పురుగులు ఉంటే కూడా పోతాయని ఉప్పు పసుపు వేసిన వాటర్లో అయితే ఒక రెండు నిమిషాలు ఉంచి పక్కకు తీసుకొని ఇందులో అయితే వేసుకున్నానండి. క్యాబేజీ కూడా వేసుకున్న తర్వాత ఇలా అయితే మంచిగా కలుపుకోండి. క్యాబేజీ కూడా కొంచెం ఫ్రై కానివ్వాలండి ఆయిల్లో. అలా అయితే కొంచెం పచ్చివాసన అనేది రాదు. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోండి పప్పు ఉడికే విధంగా. పప్పు అయితే బాగా ఉడకనవసరం లేదండి, పలుకులు పలుకులుగానే ఉంటుంది. అలా ఉంటేనే బాగుంటుంది. పప్పు మొత్తం ఉడికిపోతే ముద్దపప్పులాగా అయిపోతుంది, పప్పు టెక్స్చర్ మారిపోతుంది, కర్రీ కూడా టేస్ట్ ఉండదు. అందుకే పలుకులు పలుకులుగా మాత్రమే ఉండాలండి. చూడండి, పప్పు అయితే కొంచెం ఉడికినట్టు అయిపోయింది. మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా చేత్తో అంటే ఇలా విరిగిపోవాలండి, అంతే అండి. అలా ఉడికితే చాలండి. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకి రుచికి సరిపడినంత కారం ఉప్పు అయితే తీసుకోండి.
అలాగే సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే కలుపుకోండి మంచిగా. చూడండి, అంతే అండి, చాలా సింపుల్ కర్రీ. కారం ఉప్పు వేసుకున్న తర్వాత కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చాలండి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది కదా. పప్పు కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్ అండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా రెసిపీ అయితే ట్రై చేయండి. చూడండి, పప్పు కర్రీ అయితే అయిపోయింది. మళ్ళీ ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే పెట్టుకోండి. సారీ అండి, ఫైవ్ మినిట్స్ కాదు, ఒక రెండు నిమిషాలు అయితే అలా ఉడికించుకోండి. అంతే అండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్ క్యాబేజీ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. రైస్లోకి క్యాబేజీ ఇలా చేసుకుంటే బాగుంటుంది క్యాబేజీ కర్రీ కన్నా. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.